ఈ ఏటీఎం మిషన్లు బదులైపోను. ఈ క్రెడిట్ కార్డు వాడే వాళ్ళ చేతులకి ఎరైటీ ఎరైటీ జబ్బులు రాను.
ఏమైందిరా?
ఏమైంది? తిరుపతి గుండైంది. పొద్దు నుంచి టింగి టింగని కటింగ్ చేస్తున్నావా? మొత్తం కలిపి వెయ్యి కూడా అవ్వలేదు. దాంట్లో మీకు వాటా ఒకటి.
ప్రతి బోర్డు జేబులో డబ్బులు పెట్టుకుంటే ఈ క్రెడిట్ కార్డులు ఎక్కడికి ఎక్కడ ప్యాషన్ అయిపోయిందిరా. ఇవన్నీ కాదు కానీ ఓ బ్యాంక్ ఎత్తేద్దాం.
ఇది ఎవడరా నొక్కింది?
మనమే.
గోల్డ్కి రోడ్ గోల్డ్కి తేడా తెలియదు. బ్యాంకులో అయిపోతావా?
అన్నయ్య
రే కనపడకుండా దాసింది.
అన్నయ్య,
ఏంటి డాక్టర్ గారు ఇంజనీర్ గారు ఇలా వచ్చారు?
డాక్టరా? క్వార్టర్లీ లోపు ఫీజు కట్టకపోతే స్కూల్ నుంచి పంపించేస్తానన్నారు ప్రిన్సిపల్ గారు.
శాలరీలు వచ్చిన తర్వాత కట్టేద్దామా?
మీరు ఏ ఉద్యోగాలు చేస్తున్నారని మీకు శాలరీస్ రావడానికి?
శాలరీస్ మాకు కాదమ్మా, జనాలకి.
తమ్ముడు గంజి నీరు తాగే నిన్ను ఇంజనీర్ చేస్తాడమ్మా, ఇంజనీర్ని మన రంగన్నయ్య.
ఇక్కడ కూడా ఇదే ప్రాబ్లం.
నువ్వు ఉండరా. ఇదిగో ఈ మూడు వందలు తీసుకోండి. ముందు బుక్స్ కొంటున్నారు కదా, అవి కొనేసుకోండి. వచ్చేవారు ఎలా ఒకలా కష్టపడి సెటిల్ చేసేస్తాంలే.
బాగా.
ఇదిగో ఈ వంద తీసుకుని మంచి బిర్యానీ తినండి.
అలాగే అలాగే అన్నయ్య.
వెళ్ళండి.
నీకు నీ గురించి కంటే వాళ్ళ గురించి ఆలోచన ఎక్కువరా.
నాదే ఉందిరా ఒంటికాయ సొంటికొమ్మకండి. వాళ్ళకి అమ్మైనా అన్నైనా నేనే కదా.
అంటే నీకు పెద్దగా కోరికలు ఏమి లేవా?
పెద్ద ఏం లేవురా. సూటు బూటు వేసుకుని మంచి కళ్ళద్దాలు పెట్టుకుని నా వెనకాల ఒక నలుగురు, వాళ్ళ వెనకాల ఒక నలభై మంది, వాళ్ళ వెనకాల ఒక డజన్ కార్లు, పెద్ద మేడ, మంచి బొమ్మలు,
బొమ్మలేంట్రా ఆడుకుంటావా?
ఫిగర్లా.
నీ పక్కన మామూలు ఫిగర్లా అనరా.
బాబాయ్ రోయ్.
వచ్చారా వాటాలకి? రే
అరే రంగా, అరే రంగా, ఎంత కాలం నేను చూసి అబ్బా.
రే శంకరావు, మలేషియా వెళ్ళావా మైలవరం వెళ్ళావా?
ఏరా
జోబులు ఖాళీగా ఉంటాని
అయ్యి బాబోయ్, నీ దగ్గరకు వస్తున్నాను తెలిసే జేబులు ఖాళీ చేసుకొచ్చా. ఏరా బాగున్నారా?
యావరేజ్.
తీసేయండి.
మలేషియా వెళ్ళి ముదిరిపోయావురా. ఏరా మలేషియాలో అరెస్ట్ చేసి వైజాగ్ పోలీసులకు అప్పచెప్పారా?
కాదురా, మలేషియా నుంచి ఓ పెద్ద ఆఫీసర్ వచ్చారు, నిన్ను కలవాలన్నారు, తీసుకెళ్దామని వచ్చాను. దా.
అంత పెద్ద ఆఫీసర్ నిన్ను పంపించారేంట్రా?
లేదురా, మలేషియా ఆయనకి నేనే ఇన్ఫార్మర్ని.
ఓ మరి అంత పెద్ద ఆఫీసర్ అంటున్నావు, మన లోకల్ ఇంటర్నేషనల్.
నువ్వు మోస్తా? పద, అవి తీసుకోండి రా.
అది కాదురా.
పద. సార్, రంగా వచ్చాడు సార్.
నమస్తే సార్.
నీ మీద చాలా కేసులు ఉన్నాయి, అవన్నీ తీసేస్తాను. నువ్వు డిపార్ట్మెంట్కి పనిచేసి పెట్టాలి.
తప్పకుండా సార్. ఏం చేయాలి?
నువ్వు ఒకళ్ళ యాక్ట్ చేయాలి.
యాక్టింగ్ ఏంట్రా? ఏ ఎవళ్ళ సార్?
ఇతనిలా.
ఏంటి సార్ కామెడీ కామెడీ చేస్తున్నారా? ఇది నేనే కదా కంప్యూటర్ ఆఫీసర్ సూట్ వేస్తారు. ఎరా ఎలా ఉన్నాను?
అబ్బా, ఆడెవరనుకుంటున్నావు? నీలాగా ఆడుంటాం కాదు, ఆడలో నువ్వు ఉన్నావు. నువ్వేమో జేబులు కదిరిస్తావు, ఆడేమో పెద్ద కాట్రే.
క్యాటరేనా?
మిగతా మ్యాటర్ సార్ చెప్తారు.
అతను నువ్వు కాదు, Billa. Bomb blast, weapon stealing, drug smuggling, murders, international terrorism.
బాబోయ్, ఇన్ని చేసేవాడు ప్లేస్లోకి నన్ను పంపించారా? అని నేను చంపితే?
లేదు, మలేషియాలో నా సీక్రెట్ కస్టడీలో ఉన్నాడు, ఎవరికి తెలీదు.
ఆయన లోపల తోసి నన్ను ఎందుకు తీసుకెళ్తున్నారు సార్?
నువ్వు బిల్లా ప్లేస్లోకి వెళ్ళి నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాడి గ్యాంగ్ని వాడి బాస్ని పట్టివ్వాలి.
సార్, ఏదో జేమ్స్ బాండ్ సినిమాలో ఉంది, వీళ్ళ నేను ఎక్కడ మారగలను సార్?
You don't worry, అవన్నీ నేను చూసుకుంటాను.
రే, జీవితాంతం జైల్లో ఉండడం కన్నా ఓ నెల రోజులు తెలివి కాకుండా అనుకో, లైఫ్ సెట్ అయిపోతుంది.
సార్, నేను సెటిల్ చేయాల్సిన జీవితాలు రెండు ఉన్నాయి. లక్ష్మీ, శ్రీను. కిందటేడు గుడిసెలు కలిపినప్పుడు వాళ్ళ అమ్మ నాన్న చచ్చిపోయారు. వాళ్ళని డాక్టర్ని ఇంజనీర్ చేయాల్సిన బాధ్యత నాది. అక్కడ నాకేమైనా అయితే వాళ్ళ పరిస్థితి.
ఆ విషయం నాకు వదిలేయ్. నువ్వు బిల్లాగా యాక్ట్ చేయి. మనం హైదరాబాద్ వెళ్తున్నాం.
ఇగో పెద్దను, ఇప్పుడు స్కూల్కి వెళ్ళి చదువుకోవడం నా వల్ల కాదు, ఇది అన్యాయం.
అన్నయ్య, అంకులే జాయిన్ చేశారు. ఈ స్కూల్ చాలా బాగుంది అన్నయ్య.
నా కూతురు చదువుతున్న స్కూల్లోనే జాయిన్ చేశాను. వీళ్ళిద్దరూ ఇంజనీర్, డాక్టర్ అయ్యే వరకు నాదే బాధ్యత. హాస్టల్ కూడా ఉంది.
హాస్టల్ ఎందుకండి, మన చిన్నితో పాటు మన ఇంట్లోనే ఉంటారు. ఏరా?
Yes, we are friends now.
అమ్మా, మీరు పెద్దోళ్ళే అనుకున్నాను, పెద్ద మనసున్నోళ్ళు కూడా. పెద్ద ఇక మీరేం చెప్తే అది.
రంగా, ఈ రోజు నుంచి నువ్వు బిల్లాగా మారాలి.
ట్రైనింగ్
ట్రైనింగ్ అంటే కత్తి యుద్ధం, కుంఫు, కరాటే, హార్స్ రైడింగ్ అటేపా చేద్దాం.
సౌండ్ చేయకు. టైగర్ అక్కడ.
రంగా, ఇక్కడ ఎన్ని రాడ్లు ఉన్నాయో చెప్పగలవా?
ఎందుకు సార్ ఇప్పే చంపేద్దామనా?
చెప్పు.
One two three four five six.
లెక్క పెట్టకు, తెల్లారిపోద్ది.
వద్దా?
అక్కర్లేదులే. డెబ్బై ఆరు రాడ్లు, ఆరు గేట్లు, పద్దెనిమిది కిటికీలు ఉన్నాయి. ఇదే బిల్ల అయితే గోడ గోడకి ఎన్ని ఇటుకలు ఉన్నాయో కూడా చెప్పేవాడు.
అది బిల్ల టాలెంట్. నువ్వు నీ అయ్యా.
అవన్నీ ఆడు చెప్పగలడు. కానీ పెద్ద జోబులో పర్సు ఉందని, దాంట్లో పదివేల ఆరు వందల రూపాయలు డబ్బులు ఉన్నాయని, చిన్న పాప ఫోటో ఉందని, క్రెడిట్ కార్డులు కూడా ఉన్నాయని చెప్పగలడా? చెప్పలేడు.
అయ్యో
సారీ సార్, ప్రాక్టీస్ పోద్దని క్షమించండి. ఎవరి టాలెంట్ ఆడిది.
రంగా, ఇక నుంచి నువ్వు రంగాన్ని మర్చిపోవాలి. బిల్లా అనే అనుకో. నిన్ను శాసించేవాళ్ళు ఎవరు లేరు. నీకు నువ్వే బాస్.
టైం అమ్మా, ప్రాక్టీస్ సార్.
ఎలా బాబోయ్
ఎవరు చెప్పిందే వినొద్దు, ఎవరి మాట నమ్మొద్దు. నీ మనసులోంచి ఒక వాయిస్ వస్తుంది, అదే నీ మనస్సాక్షి. దాన్ని మాత్రమే నమ్ము.
దరిద్రుడా.
టైగర్.
ఓ
నీకు మోసం చేయడం తెలియాలి, మోసం చేసేవాళ్ళని కనిపెట్టాలి, మడ్రస్ చేయాలి, కానీ దొరకకూడదు.
ఆహా, మొత్తం ట్రైనింగ్లో నాకు ఇష్టమైన టైం ఇదే. ఆహా, ఈ చేతం వదిలేసుకుని ఆ మలేషియాలో చేజులు, రిస్కులు, ఈ ట్రైనింగ్లు మనకు అవసరమా? శుభ్రంగా ఏసీలో కూర్చుని పని చేసుకోక.
జీతం తీసుకుంటూ డ్యూటీకి దేశానికి న్యాయం చేయకపోతే ముద్ద దిగదురా.
ఏమండి, ఈసారి నగలు సెలక్షన్కి మీరండి. ఏ నగలు సెలెక్ట్ చేయాలో తెలియట్లేదు, తిరగలేకపోతున్నానండి.
అమ్మగారు, అన్నం పెట్టిన చేతికి రుణం తీర్చుకునే అవకాశం ఇవ్వండి. సార్ని ఒక్క గంట ఈరోజు రాత్రికి వదిలేమనండి. పొద్దున కల్లా అన్ని షాపుల నగలు సర్దేస్తాను. ఎక్కడే సెలెక్ట్ చేసుకోవచ్చు, బోల్డ్ వెరైటీలు ఉంటాయి. ఈ రంగా టాలెంట్ వాడండి. అమ్మగారు ప్లీజ్ ప్లీజ్, మీరు ఒకసారి సార్ని ఒప్పించండి మేడం ప్లీజ్.
రేయ్
ఏమండి ఏమండి, అదేదో టాలెంట్ అది ఇది అంటున్నాడండి. ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి. అంత మంచి టాలెంట్ ఉన్నప్పుడు కాదనకండి. ఏం బాబు, నువ్వురా మన వెళ్దాం.
వస్తున్నాను.
జానకి, నూరుకో.
ఎవడండి?
One minute late.
బిల్లాకి ప్రపంచంలో ఉన్న ప్రతి వెపన్ గురించి క్లియర్గా తెలుసు. నువ్వు కూడా తెలుసుకోవాలి. Is a sharp shooter.
Bond, James Bond.
గురి మీదే దృష్టి పెట్టాలి.
అదే ఉంది సార్, తిరునాళ్ళలో బోల్ బుడగలు కలిసి. అబ్బా, కరెక్ట్గా అదే బొక్కల నుంచి వెళ్ళిపోయింది సార్.
బొక్కల నుంచి కాదు, ఆ పక్క నుంచి వెళ్ళింది. నిద్రపోతున్నాడు సార్, ఒకటి పేకండి.
అమ్మో,
అది
నువ్వు కంప్యూటర్ గురించి తెలుసుకోవాలి. ఇది పెన్ డ్రైవ్, ఇందులో ఉన్న మొత్తం ఇన్ఫర్మేషన్ సేవ్ చేయవచ్చు. ఇక నేను చేయాల్సింది ఒకటే, ఈ బిల్లాని మలేషియా తీసుకెళ్ళడం, పోలీసులకు దొరికేటట్టు చేయడం.
ఎప్పుడు వచ్చారు సార్?
మార్నింగ్ వచ్చానయ్యా.
సార్, ఇంటర్పోల్ ఆఫీసర్ ధర్మేంద్ర మీ గురించి వచ్చారు. He's waiting. మీరు ఎందుకు హైదరాబాద్ వెళ్ళారని అడుగుతున్నారు సార్. బిల్లా ఫైల్స్ ఎక్కడ, కేస్ ప్రోగ్రెస్ ఏంటని క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ సార్. నాకేం ఆన్సర్ చెప్పాలో అర్థం కావట్లేదు.
Mister Krishnamurthy, A C P crime branch, Hyderabad. మీ గురించి చాలా విన్నాను. Nice meeting you.
Nice to meet you too.
Billa case మీరు హ్యాండిల్ చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు కూడా. బట్ తప్పించుకున్నాడు.
వాడు కిలాడి సార్.
ఇంత పెద్ద కేసు సర్చ్ జరుగుతుంటే ఎందుకు స్పెషల్ లీవ్లో ఇంటికి వెళ్ళారు?
మరదలు పెళ్ళి ఆదిత్య చెప్పలేదా? పెద్దలుని sir, responsibility.
What about the responsibilities here? పెళ్ళి, మ్యారేజ్, డ్యామ్.
నేనొక్కడనే ఇక్కడ లేను, మిగతా డిపార్ట్మెంట్ అంతా ఇక్కడే ఉంది. ఇప్పుడు మీరున్నారు.
ఇప్పటి నుంచి I will handle the case. Billa case file చూడాలి.
Mister Dharmendra, Billa case handle చేసింది నేను. దానికోసం చాలా హార్డ్ వర్క్ చేశాను. Out of the way.
అదే ఇప్పుడు కలిసి చేద్దామంటున్నాను. We have to catch him.
Aditya press meet ఏర్పాటు చేయి.
Sir, అలాగే sir.
One of the world's most wanted criminal, Bilapati. Maklumat selanjutnya akan diberikan oleh Encik Krishnamurthy dan Encik Dharmendra.
మాకొచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం బిల్లాని ఆయుధాలు అమ్ముతుండగా పట్టుకున్నాం. షూటౌట్లో తప్పించుకున్నాడు. కానీ చాలా ఆయుధాలు సీజ్ చేశాం. వాటి విలువ కనీసం ఇరవై మిలియన్ అమెరికన్ డాలర్లు ఉండొచ్చు. Search is going on.
Sir, Billa ప్రాణాలతో ఉన్నాడా లేక చనిపోయాడా?
చనిపోలేదు.
Sir, when will you catch him?
Very soon. వీలైనంత త్వరగా బిల్లాని పట్టుకుంటాం. Interpol is involved. దానికి ప్రజల సపోర్ట్ చాలా అవసరం. బిల్లా గురించి ఎవరికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా వెంటనే నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయండి please. Thank you.
Kuala Lumpur Police Control.
మీకు పిప్పర్మెంట్ బిల్ల లాంటి న్యూస్. ఐసా Billa.
What? Where?
Bukit Bintang. Go immediately.
Sir, we got information about Billa.
Yeah,
Where is he?
Yes yes, we captured Billa.
Sir, please silence.
We captured Billa. Yes.
Doctor Rao, condition ఏంటి?
He's fine. Scanning report చూస్తుంటే he got memory loss. గతమంతా మర్చిపోయినట్లున్నాడు.
అంటే గజనీ అయిపోయాడు అనమాట. ఇప్పుడెలా? I want to interrogate him. I want to interrogate him.
Not now.
Doctor, ఎప్పటి క్యూర్ అవుతుంది?
చెప్పలేం. రెండు వారాలు పట్టచ్చు, ఒక వారం పట్టచ్చు. ఇంకో ఐదు నిమిషాల్లో కూడా పోయిన మెమరీ తిరిగి రావచ్చు.
అంటే అంతవరకు వెయిట్ చేయాలన్నమాట.
Shift him to central prison. Police బిల్లాని ఏమీ చేయలేరు, కానీ బిల్లా అక్కడ ఉండకూడదు. డెవిల్కి బిల్లా కావాలి. రషీద్ డీల్ చాలా ఇంపార్టెంట్. అది బిల్లా మాత్రమే చేయగలడు. ఎలా
నేను తీసుకొస్తాను బిల్లాన్ని, నేను తీసుకొస్తాను.
ఎలా?